హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. Today recipe వచ్చేసి palak curry. రైస్లోకి, రోటీలోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. మనం ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఒక నాలుగైదు వెల్లుల్లిని సన్నగా చాప్ చేసుకొని అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తాన్ని కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇక్కడ నేను పాలకూర ఒక కట్టన్ ఒక పెద్ద కట్టను తీసుకొని ఇలాగ సన్నగా చాప్ చేసుకున్నానండి. చాప్ చేసుకొని ఇక్కడ నేను ఆయిల్లో వేసాను. ఆయిల్లో బాగా మగ్గనివ్వాలండి. మగ్గనిచ్చిన తర్వాత చూడండి ఇలాగా కలుపుకోవాలి. కలుపుకుంటే ఇలా మగ్గిపోయింది కదా. ఇప్పుడు నేను ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఇలాగా మొత్తాన్ని మనం ప్లేట్లోకి తీసుకోవాలి. చూడండి, ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం పోపు పెట్టుకుందాము. మళ్ళీ ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ ఒక టేబుల్ స్పూన్ ఆవాలు కూడా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఒక రెండు ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసిన తర్వాత ఇక్కడ ఒక ఆనియన్, ఒక పచ్చిమిర్చిని అయితే ఇక్కడ నేను సన్నగా చాప్ చేసుకొని వేసుకున్నాను. ఇలాగా వేసుకొని మనం ఒకసారి వీటిని ఫ్రై చేయాలన్నమాట. ఇవి అలా ఫ్రై అయిన తర్వాత కొంచెమే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇలా మగ్గిన తర్వాత మగ్గనివ్వాలన్నమాట. మగ్గిన తర్వాత ఇక్కడ నేను కరివేపాకు కొంచెం యాడ్ చేశాను. కరివేపాకు యాడ్ చేసిన ఒక టమాటాని కూడా అలా యాడ్ చేసుకొని ఇక్కడ నేను కొంచెమే సాల్ట్ అనేది యాడ్ చేసుకున్నానండి. సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ కారం కూడా వేసుకొని మొత్తాన్ని బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఒకసారి మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఇక్కడ ఒక స్పూన్ నేను ధనియాలు జీలకర్ర పొడిని అయితే వేసాను. ఇలా వేసుకున్న తర్వాత మొత్తాన్ని కలుపుకొని ఒక టూ మినిట్స్ పాటు వీటిని మగ్గనివ్వాలండి. ఈలోపు మనం మసాలాను అయితే చూద్దాము. ఇందులోకి నేను ఇక్కడ ఒక రెండు టేబుల్ స్పూన్ గ్రౌండ్ నట్స్ పల్లీలను అయితే తీసుకున్నానండి. ఇలాగ డ్రై రోస్ట్ అయితే చేసుకున్నాను. ఇలా పల్లీల్ని మనం డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇలా డ్రై రోస్ట్ చేసుకున్న తర్వాత పక్కకు తీసుకోవాలి. ఇక్కడ నేను ఆ పొట్టంతా తీసేసాను. తీసేసి మిక్సీ జార్లో అయితే వేసుకున్నాను. చూడండి, ఇక్కడ నేను పుట్నాలు తీసుకున్నాను. కొంచెం ఒక రెండు టేబుల్ స్పూన్ పుట్నాలు తీసుకొని కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మెత్తని ప్యూరీ లాగా అయితే చేసుకోవాలి ఈ పేస్ట్ మొత్తాన్ని. ఇలా చేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ మనం ఆనియన్స్ అవన్నీ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఇందులో వేయాలండి. ఇక్కడ సారీ, అక్కడ ఈ ఈ క్లిప్ అయితే మిస్ అయిపోయిందండి. ఈ పేస్ట్ని తీసుకొచ్చి మనం ఇప్పుడు ఇందులో వేసుకొని యాడ్ ఒక గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకొని ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ పాటు బాగా మగ్గనివ్వాలండి.
ఇలా మగ్గిన తర్వాత మనం ఆల్రెడీ పాలకూరను అయితే ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఆ పాలకూరని కూడా ఇందులో వేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు బాగా మగ్గనివ్వాలండి. చూడండి, బాగా కలుపుకోవాలి. ఇలా పాలకూర వేసాం కదండి, పాలకూర వేసి బాగా వీటిని మగ్గనివ్వాలి మొత్తాన్ని. ఒకసారి బాగా కలుపుకోవాలన్నమాట ఇలాగా. ఇక్కడ నేను కొంచెం గరం మసాలా అయితే యాడ్ చేసుకున్నాను అండి, ఒక టేబుల్ స్పూన్. నేను ఆల్రెడీ ఇందాక కొంచెం తక్కువే వేసాను సాల్ట్, ఇప్పుడు నేను ఇంకా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే సాల్ట్ యాడ్ చేసుకొని కొంచెం వాటర్ అయితే పోసుకున్నానండి. ఎందుకంటే మనం శనగ పప్పును వేసాం కాబట్టి మనకు థిక్ కన్స్ కన్సిస్టెన్సీ అయితే వస్తుంది. సో అందుకని కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకొని మూత పెట్టుకొని ఇక్కడ ఒక త్రీ మినిట్స్ పాటు అయినా మగ్గనివ్వాలండి. మగ్గని చూడండి, ఇలాగా మగ్గిన తర్వాత చూడండి ఆయిల్ అంతా ఎలా పైకి తేలిందో. ఇంతే అండి. ఫైనల్లీ కొత్తిమీర చల్లుకుంటే palak curry అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఫైనల్లీ అయిపోయింది. Please do like, share and subscribe my channel అండి. Thank you.